Prathidwani కి స్వాగతం. జబ్బులొస్తే తగ్గడానికి ఔషధాలు వాడతాం. కానీ ఆ మందులే కొత్త సమస్యలకు దారితీస్తే అంతకంటే ప్రమాదకరమైన పరిస్థితి ఇంకేముంటుంది? నకిలీ, నాసిరకం ట్యాబ్లెట్లు, సిరప్లు, ఇంజెక్షన్లు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర ఔషధ నియంత్రణ శాఖ వరుసగా చేస్తున్నటువంటి దాడుల్లో ఇలాంటి ఔషధాలు కుప్పలు తెప్పలుగా బయటపడుతున్నాయి. ప్రముఖ బ్రాండ్ల పేరుతోనూ చలామణిలో ఉన్నట్టుగా సోదాల్లో తేలుతుంది. అసలు ఇవి ఎలా తయారవుతున్నాయి, షాపుల్లోకి ఎలా చేరుతున్నాయి, ఎందుకు వీటిని నియంత్రించలేకపోతున్నారు, సమస్య పరిష్కారం ఎలా, ఇవి ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వెంకటేశ్వర్లు గారు, డ్రగ్ కంట్రోల్ అథారిటీ విశ్రాంత అసిస్టెంట్ డైరెక్టర్, కేంద్ర ఔషధ నియంత్రణ శాఖలో కూడా పనిచేశారు. డాక్టర్ ఆకుల సంజయ్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ఫార్మసీ కౌన్సిల్ మాజీ చైర్మన్ గారు. ఓకే వెంకటేశ్వర్లు గారు, అసలు ఈ నకిలీ అదేవిధంగా నాసిరకం మందుల యొక్క తీవ్రత ఎలా కనిపిస్తుంది? మీకు గమనించినట్టు దాని ప్రకారం ఈ సమస్య తీవ్రత అసలు ఎలా ఉంది రాష్ట్రంలో?
రోజు రోజుకు షాపుల సంఖ్య పెరగడం అనేది జరుగుతున్నది. ఆ నిష్పత్తిలో ఆఫీసర్లను నియామకం చేయడం లేదు. శాంపుల్స్ను టెస్ట్ చేయడానికి తగిన సామర్థ్యం లేని ఈ ల్యాబొరేటరీస్, టెస్టింగ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి.
ఈ నిఘా విభాగాలు కానీ నియంత్రణ సంస్థలు కానీ వాటిని ఎందుకు గుర్తించలేకపోతుంది?
ఇది నార్త్ ఇండియాలోనే కొంతమంది వాళ్ళు కొన్ని రోజులు నడిపి వాటిలో ప్రమాణాలు లేక, అంటే స్టాండర్డ్స్ వాళ్ళు మెయింటైన్ చేయనప్పుడు ఆ లైసెన్సులు రద్దయిన తర్వాత వాటితో ఉన్న మెషినరీ తోటి వాళ్ళు తయారు చేయడం అనేది, వీళ్ళు ఒక వ్యవస్థను తయారు చేసుకోవడం దేశవ్యాప్తంగా. వాళ్ళు కూడా ఇదివరకు వాళ్ళు ఏ డిస్ట్రిబ్యూటర్గా ఉండి వాళ్ళు రద్దయిన లైసెన్సులు కలిగిన వాళ్ళు, ఈ సరఫరా తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వీళ్ళతోటి చేతులు కలిపి వీళ్ళు ఒకరి ద్వారా ఒకరు ఈ దేశవ్యాప్తంగా వీళ్ళు ఇవి చేస్తున్నారు. ఇదివరకు గత కాలంలో కూడా ఇటువంటి వాళ్ళను నార్త్ ఇండియాలో తయారు చేసిన వాళ్ళనే దొరకబట్టడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళ దగ్గర ఇన్స్పెక్టర్ వ్యవస్థ కూడా పటిష్టత లేదు. అక్కడ శాంపుల్స్ కూడా చాలా తక్కువగా అనలైజ్ చేస్తున్నారు. దీనికి తప్పనిసరిగా ఒక నిఘా వ్యవస్థను సెపరేట్గా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఒక స్టేట్కి ఒక ఇద్దరు ఆఫీసర్స్ తోటి నియమిస్తేనే ఇది కంట్రోల్ అవుతుంది.
Okay sir. Okay Sanjay Reddy గారు, ఈ నకిలీ నాసిరకం మందుల తీవ్రత ఎలా ఉంది? మీ పరిశీలనలో కానీ ఇటు జరిగినటువంటి అధ్యయనాల ప్రకారం ఈ సమస్య తీవ్రతను మీరు ఎలా గుర్తిస్తున్నారు, ఎలా చూస్తున్నారు?
సరే, ఈ మధ్యనే మనము ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు లేదా ప్రింట్ మీడియాలో కావచ్చు మనం రెగ్యులర్గా చూస్తున్నాము. ఎక్కడ చూసినా కానీ నాసిరకం మందులు, నాసిరకం మందులు, నాసిరకం మందులు. యాక్చువల్గా మనకు ఏ దేశంలో, ప్రపంచంలో కావచ్చు, దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, విద్యా వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్ అయినది, క్రూషియల్ అన్నట్టు. సో వైద్యానికి సంబంధించి మందులు అనేది చాలా ప్రాణాధారమైన, చాలా క్రూషియల్ రోల్ ప్లే చేసేటి మందులు, మెడిసిన్స్. ఇలాంటి మందులే ఒక నాసిరకంగా ఉన్నప్పుడు ప్రజల యొక్క ప్రాణాలకు ఎక్కడ మనకు 100% గ్యారంటీ ఉండేది మనకు ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ఆలోచిస్తున్నాడు. ఏంటి, ఏం జరుగుతుంది అసలు? మనకు ఆరోగ్యం కోసం వాడే మందుల్లోనే ఇలా నకిలీవి జరిగితే రేపొద్దున మన పరిస్థితి, మన ఆరోగ్యం ఏమవుతుంది అనేది సంశయాత్మకంగా మారుతుంది. మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతే వరల్డ్ హెల్త్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే రివైజ్డ్ డ్రగ్ స్ట్రాటజీ ఉందో ఆ డ్రగ్ స్ట్రాటజీ కావచ్చు, లేకపోతే ఇండియన్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషనే కావచ్చు, లేకపోతే డ్రగ్స్ కంట్రోల్ జనరల్ ఆఫ్ ఇండియానే కావచ్చు, మనకు ఇండియన్ కౌన్సిల్ మెడికల్ రీసెర్చే కావచ్చు, లేకుంటే లాన్సెట్ లాంటి ఒక వైద్యానికి మరియు మందులకు సంబంధించిన ఏదైతే ఇంటర్నేషనల్ జర్నల్స్ ఉన్నాయో ఇవన్నీ చెబుతున్నాయి ఏంటంటే నాసీరకపు మందులు అనేది, అంటే డ్రగ్ మాఫియా, నాసీరకపు మందులు అనేది చాలా హీరోలు ప్లే చేస్తుంది మనకు దేశవ్యాప్తంగా కావచ్చు, మన రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు. ఈ నాసీరకపు మందుల యొక్క ప్రభావం వల్ల ఏం జరుగుతుందంటే నంబర్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనకు ఇవ్వడం, నంబర్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తుంది. అసలు నాసిరకము మందులు అంటే ఏంటి, స్పూరియస్ డ్రగ్స్ అంటే ఏంటి? మనం ఏదైతే ఒక మందు వేసుకుంటామో దానిలో యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్, ఆ ఏదైతే మాలిక్యూల్ ఉంటుందో ఆ మాలిక్యూల్ అనేది 100% ఉండదు. దాంట్లో ఏదో 1%, 2%, 5%, 10% ఉండడం వల్ల మనకు అది తీసుకోవడం వల్ల మనకు ఏ వ్యాధికి అయితే తీసుకుంటున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగర్కు సంబంధించిన టాబ్లెట్ ఉందనుకోండి, ఆ షుగర్కు సంబంధించిన టాబ్లెట్ మెట్ఫార్మిన్ అనే టాబ్లెట్ ఉందనుకోండి, ఆ టాబ్లెట్ తీసుకున్నప్పుడు దానిలో అది నాసిరకం మందు అయితే దానివల్ల మనకు షుగర్ తగ్గకపోగా వేరే వ్యాధి కూడా వస్తుంది. ఈ మధ్యనే ఏంటంటే ఈ షుగర్కు సంబంధించిన మెడిసిన్సే కావచ్చు నాసిరకం వల్ల, లేకపోతే బీపీకి సంబంధించిన మెడిసిన్సే కావచ్చు నాసిరకం వల్ల మనకు క్యాన్సర్ కూడా దారి తీసే అవకాశాలు ఉన్నాయనేది మనకు తెలుస్తుంది.
ఓకే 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 సంజయ్ గారు, మీరు అన్నట్టుగా నాసిరకం అంటే ఆ స్టాండర్డ్స్ ప్రకారం లేకపోవడం ఒకటి. అయితే కొన్నిసార్లు పరిశీలనలో తనిఖీల్లో తేలిందంటే ఆ ట్యాబ్లెట్లలో కేవలం కంటే శుద్ధ ఉందని, అదేవిధంగా సిరప్లో చక్కెర నీళ్లు, ఇంజక్షన్లలో డిస్టిల్డ్ వాటర్లు ఉన్నట్టు కూడా దేశవ్యాప్తంగా పలు సందర్భాల్లో గుర్తించారు. అంటే ఇంత తీవ్రంగా పరిస్థితి ఉంటే అంటే ఆరోగ్యం పైన ఇంత స్థాయిలో ప్రభావం ఉంటుంది, దానిపైన జరుగుతున్నటువంటి దుష్పరిణామాలు ఎలా ఉంటాయి?
సంజయ్ గారు,
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏదైతే శుద్ధ అంటే చాక్ పీస్ లాంటివి కూడా టాబ్లెట్స్లలో యూజ్ చేస్తున్నారు, అలాంటి వాటితో కూడా తయారు చేస్తున్నారు. కొన్ని ఇంజెక్షన్స్ లో కూడా ఏంటంటే డిస్టిల్ వాటర్ ఫిలప్ చేసేసి ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు ఒక బీపీ మాత్ర ఉందనుకోండి, బీపీ మాత్ర ఫర్ ఎగ్జాంపుల్ ఆమ్లోడిపిన్ కానీ అటెనోలాల్ కానీ ఇలాంటి బీపీకి సంబంధించింది అనేది అంటే ఎమర్జెన్సీ, అంటే హార్ట్కు సంబంధించిన ఎమర్జెన్సీ మెడిసిన్. సో ఏంటంటే అది రోజు తీసుకోవడం వల్ల మనకు బీపీ అనేది నార్మల్ స్టేజ్లో వస్తుంది. ఇలా వీళ్ళు ఏంటంటే పేషెంట్స్ ఏంటంటే పాపం తెలియకుండా ఏదైతే మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకున్నప్పుడు ఆ నాసీరక మందులు ఏదైతే ఇస్తున్నారో అంటే దానిలో ఉండవలసిన మాలిక్యూల్ ఉండకుండా వేరే శుద్ధ అలాంటిది చాక్ పీస్ లాంటిది ఉండడం వల్ల అది వేసుకున్నప్పుడు ఈ యొక్క బీపీ తగ్గకపోవడం కాకుండా మనకు బీపీ పెరిగేసి కార్డియాక్ సంబంధించిన అంటే గుండె సంబంధించిన డిసీజెస్ రావచ్చు, రేపు ప్రొద్దున మనకు హార్ట్ అటాక్ కూడా రావచ్చు, దానివల్ల ప్రాణాపాయ పరిస్థితి, ప్రాణాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఇలా రకరకాల మందులు షుగర్కు సంబంధించింది ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సులిన్ తీసుకున్నాం అనుకోండి, ఇన్సులిన్ ఇంజెక్షన్ లో ఇన్సులిన్ లేకుండా వేరే ఏదో డిస్టిల్ వాటర్ కాదు ఇంకా వేరే ఏదైనా యాడ్ చేసినప్పుడు దాంట్లో ఏం జరుగుతుందంటే ఇన్సులిన్ అనేది తగిన మోతాదులో ఈ ఇంజెక్షన్ ద్వారా ఆ యొక్క రోగికి లభించకపోగా దానివల్ల ఏంటంటే కిడ్నీస్ అంటే డయాబెటిక్ నెఫ్రోపతి, డయాబెటిక్ నెఫ్రోపతి కానీ, కండకు సంబంధించిన డిసీజ్ diabetic retinopathy కానీ, అంటే ఇలాంటి రకరకాల డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
okay sir, okay
దానివల్ల పేషెంట్కు తగ్గకపోగా పేషెంట్కు ఈ యొక్క రోగం పెరిగేసేసి పేషెంట్ పరిస్థితి అంటే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే దీనివల్ల financially పేషెంట్కు ఫైనాన్షియల్లీ బర్డన్ పడుతుంది, తర్వాత ఏంటంటే ఆరోగ్యపరమైన నష్టం కూడా జరుగుతుంది.
okay sir, ఓకే వెంకటేశ్వర్లు గారు, అంటే బ్లడ్ బ్యాంకుల్లోనూ కూడా ఈ నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని తాజాగా దర్యాప్తులో తేలుతుంది. అయితే ఇంత నిర్లక్ష్యం ఎందుకు సార్? అంటే బ్లడ్ బ్యాంకుల్లో అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, దాని నిర్వహణకు సంబంధించిన నియమ నిబంధనలు ఏం చెప్తున్నాయి సార్?
బ్లడ్ బ్యాంక్ అనేది కమర్షియల్ ఇన్స్టిట్యూషన్ కాదు. ఇది వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానివ్వండి, లేకపోతే ఒక పెద్ద హాస్పిటల్కి అటాచ్ అయ్యి ఉండాలి అన్నమాట ఈ నియమ నిబంధనల ప్రకారం.
ఓకే.
అయితే వాలంటరీ, రెడ్ క్రాస్, అట్లనే ఈ హాస్పిటల్స్కి ఏదైతే సర్జరీసు, ఎక్కడైతే ట్రామాటిక్ కండిషన్సు, ఎక్కడైతే బ్లడ్ రిప్లెనిష్మెంటు, సర్జరీసు ఎక్కడ జరుగుతున్నాయో అక్కడనే ఈ బ్లడ్ బ్యాంకులకు అనుమతిస్తారనమాట. అయితే ఇక్కడ జరుగుతున్న ఏంటంటే ఈ తనిఖీలు అనేటివి ఇదివరకు హెచ్ఐవి ఆ టైంలో మేము ఇన్స్పెక్టర్గా ఉన్నప్పుడు నెలకు ఒకసారి తనిఖీ చేసేవాళ్ళం. ఇప్పుడు తర్వాత 6 months 3 months అయ్యింది, తర్వాత 6 months ఇలా మేము అంటే తనిఖీలు అనేటివి విరివిగా చేయడం అనేది బ్లడ్ బ్యాంకులకు అవసరం ఏర్పడ్డది ఇప్పుడు. ఎందుకనంటే ఒకప్పుడు రాష్ట్రం ముందులో చాలా తక్కువ ఉండేది, ఇన్స్పెక్టర్లు కూడా సరే దాని నిష్పత్తి ప్రకారం ఉండేది, దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది మేము. దానివల్ల అప్పట్లో జరిగే ఈ అనర్థాలు తక్కువగా ఉండేది. ఇప్పుడు సరే ఈ బ్లడ్ బ్యాంకులలో వీళ్ళు ఎవరైతే అనుమతి అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలి అంటే బ్లడ్ అంటే ఏ హాస్పిటల్లో సర్జరీ కోసమనో లేకపోతే ఈ ప్యాకెట్ సెల్స్ అని, రెడ్ ఆర్బీసీస్ అని, ప్లాస్మా అని, ఇవన్నీ కూడాను హాస్పిటల్ వాళ్ళకు రిప్లేస్మెంట్ కోసమని అడిగినప్పుడు వాళ్ళు చూసుకోవాల్సిన జాగ్రత్తలలో చూసుకుంటూ వాళ్ళకే ఇవ్వాలి తప్ప వేరే వాళ్లకు మొన్న జరిగిన వాళ్ళల్లో ఎవరికి పడితే వాళ్లకు ఇచ్చి మిస్యూజ్ చేయడం వల్ల దానిలో నియంత్రత పోవడం కాకుండా అవి ఎవరికి చెందాలనేది నిజంగా అక్కడ ఉన్న ఇప్పుడు ఉన్న రోగుల కోసమని తీసుకోబడ్డ రక్తాన్ని వేరే రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్కు వాళ్ళకు కూడా ఒక ప్రొవిజన్ ఉంది డైరెక్ట్గా తీసుకోవడానికి బ్లడ్ బ్యాంకుల నుండి. కానీ వాళ్ళ అతిక్రమించి వాళ్ళు ఎవరో థర్డ్ పార్టీకి ఇవ్వడం జరిగిందనే మిషా మీద ఈ మధ్యలో బ్లడ్ బ్యాంకుల మీద వాళ్ళు చర్యలు తీసుకున్నట్టుగా గమనించాం.
అవును.
అయితే నిజంగా ఏంటి అంటే బ్లడ్ బ్యాంకులు అనేటివి కంపల్సరిగా
అదేవిధంగా రక్తం సేకరించడం కానీ, రక్తం సేకరణ కానీ, అదేవిధంగా దాన్ని నిల్వ ఉంచే విషయంలో కూడా నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని ఒక చర్చ జరుగుతుంది సార్.
ఏమంటారు అది అవును, దానిలో ఇప్పుడు రికార్డ్స్ మెయింటైన్ చేయడం కానీ, కూలింగ్ కానీ, మరి ఈ ప్లాస్మా కానీ వీళ్ళన్నిటికీ ఒక టెంపరేచర్స్ ఉంటాయి. ఈ టెంపరేచర్స్లోనే స్టోర్ చేయాలి, ఆ ఇష్యూస్ సరిగా చేయాలి, ఒక 9 రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి, డోనారు ప్రొఫైల్ ఒకటి చూడాలి, డోనార్ సెలెక్షన్ చేయాలి, డోనార్ రికార్డ్ రాయాలి. తర్వాత బ్లడ్ బ్యాంకు కాంపోనెంట్స్ గురించి వాళ్ళ వీళ్ళు కూడా మళ్ళీ ఒకసారి బ్లడ్ గ్రూపింగ్ చేసుకోవాలి. వాళ్ళ హెచ్ఐవి టెస్టులు, మలేరియా, VDRL, hepatitis B, ఇట్లా హెపటైటిస్ సి, ఇటువంటి రోగాలకు సంబంధించిన టెస్టులన్నీ చేసిన తర్వాత వాళ్ళు ఇష్యూ చేసే ముందు క్రాస్ మ్యాచింగ్ అనేది ఒకటి చేస్తారు. దానికి కూడా ఒక రిజిస్టర్ ఉండాలి. క్రాస్ మ్యాచింగ్ రిపోర్ట్స్ అనేటివి కూడా తయారు చేయాలి. దాంతో పాటే ఈ బ్లడ్ ఏదైతే యూనిట్ ఎవరికైతే పేషెంట్కి ఇస్తున్నారో దాంతోపాటు ఇవన్నీ డీటెయిల్స్ ఇస్తూ చేయాలి. ఈ ఇన్స్పెక్షన్ క్రమం లోపల ఈ రికార్డ్స్ని కూడా తనిఖీ చేస్తే ఏమైనా లోపాలు ఉంటే ఇవి ఎన్ని యూనిట్స్ మొత్తం వాళ్ళు తీసుకున్నారు, ఎన్ని ఎవరెవరికి పంచారు, ఎన్ని మిగులు ఉన్నాయి, అలాగే ఈ టెస్టులు చేయడానికి కోసం రికార్డ్స్ మెయింటైన్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ కిట్స్ అనేటివి టెస్ట్ చేసే కిట్స్ అనేటివి ఎన్ని కొన్నారు, వాటిని ఎన్ని టెస్టులు చేశారు, ఎంత మిగిలి ఉన్నది అంటే దానికి దీనికి బ్యాలెన్స్ అయినప్పుడే వాళ్ళు పూర్తిగా టెస్టులు చేస్తున్నట్టు వాటిల్లో ఉన్నవి కరెక్ట్గా ఉన్నట్టుగా తెలుస్తుంది మనకు.
Okay.
అట్లనే ఈ రీఏజెంట్స్ ఇవన్నిటి కూడా సెపరేట్గా రిజిస్టర్లు మెయింటైన్ చేసినప్పుడు వాటిని తనిఖీ చేసే విధం ఏదైతే ఉన్నదో అది మినిమం నా దృష్టిలో ఇయర్కు 2 సార్లు చేస్తే, అంటే ఈ సిబ్బంది కొరత వల్ల చేస్తున్నారో లేదో, కాకపోతే ఏంటంటే ఒక పెద్ద ఫార్మాటే ఉంటుంది, ఒక 19 నుంచి 20 పేజీల ఫార్మాట్ ఉంటుంది.
Okay sir. Okay sir. Okay.
అది మా ఆఫీసర్స్ చేస్తూ ఉంటారు.
ఓకే సంజయ్ గారు, అందం కోసం కాస్మెటిక్స్ వాడడం అనేది ఈ రోజుల్లో కామన్గా అయిపోయింది. అంటే వైద్యుల నుంచి ఎలాంటి సిఫార్సు లేకుండానే నేరుగా మెడికల్ షాప్కి వెళ్ళి కొనుక్కోవడం దాదాపుగా అంతటా కనిపిస్తూనే ఉంది. అలాంటి కాస్మెటిక్స్లో కూడా నకిలీ ఉండడం అనేది చాలా ఆందోళన కనిపిస్తుంది. ఇలాంటి విషయంలో ఎలాంటి అప్రమత్తత అవసరం సార్? సంజయ్ గారు.
యాక్చువల్గా ఏంటంటే ఏదైతే స్కిన్ స్పెషల్ అంటే స్కిన్ డెర్మటాలజీకి సంబంధించిన పేషెంట్ ఎవరైతే ఉంటారో, అంటే స్కిన్కి సంబంధించిన పేషెంట్ ఎవరైతే ఉంటారో కొంతమంది డైరెక్ట్ ఫార్మసీకి వెళ్ళి సంప్రదించడం జరుగుతుంది.
సార్.
అక్కడ నుంచి మెడిసిన్స్ తీసుకుని అంటే వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే మెడిసిన్స్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఫస్ట్ వాళ్ళు మెడిసిన్ తీసుకున్నప్పుడు ఆయింట్మెంట్ కావచ్చు లేకపోతే క్రీమ్ కావచ్చు తీసుకున్నప్పుడు వాళ్ళకు ఒక టెస్ట్ చేయవలసి ఉంటుంది. అంటే స్కిన్ ఇరిటేషన్ టెస్ట్, అంటే చేతి పైన ఆ చిన్న ఆయింట్మెంట్ రాసేసి ఒక 2 minutes 3 minutes పెట్టడం వల్ల దానివల్ల ఏమైనా ఇరిటేషన్ వస్తుందా అనేది టెస్ట్ చేయాల్సి. అంటే ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు అందం మీద ఫోకస్ చేస్తున్నారు. ఈవెన్ అమ్మాయిలే కావచ్చు, లేకపోతే జెంట్స్ కావచ్చు, లేడీస్, ప్రతి ఒక్కరు అందం పైన ఫోకస్ చేస్తున్నారు. ఈ అందం పైన ఫోకస్ చేయడం వల్ల ఈ కాస్మెటిక్స్ అనేది చాలా డిమాండ్ వచ్చేసింది. ఈ కాస్మెటిక్ అంటే what ever drugs కానీ, లేకపోతే కాస్మెటిక్స్ కానీ, లేకపోతే న్యూట్రాస్యూటికల్స్ అంటే విటమిన్స్కి సంబంధించిందే కావచ్చు, ఏదైనా కానీ మనకు తనిఖీ విధానం అంటే డ్రగ్స్ కంట్రోల్ అంటే ఔషధ నియంత్రణ శాఖ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ ఔషధ నియంత్రణ శాఖ పర్ఫెక్ట్గా ఉండాలంటే మనకు యాక్చువల్గా ఏంటంటే మనకు మషల్కర్ కమిటీ అనేది ఉంది. మనకు మషల్కర్ కమిటీ ప్రకారంగా ఏంటంటే మనకు ప్రతి 25 ఫార్మా కంపెనీలు అంటే అది కాస్మెటిక్స్ సంబంధించిన ఫార్మా కంపెనీ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ కు సంబంధించిన ఫార్మా కంపెనీ కావచ్చు, విటమిన్స్ కు సంబంధించిన అంటే న్యూట్రాస్యూటికల్స్ సంబంధించిన ఫార్మా కంపెనీ కావచ్చు, ప్రతి 25 ఫార్మా కంపెనీలు ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 12 ఫార్మా అంటే 12 అంటే ఒక 25 ఫార్మా కంపెనీ ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలంటే 1200 ఫార్మా కంపెనీలు ఇన్స్పెక్షన్ చేయడానికి ఎన్ని డ్రగ్ ఇన్స్పెక్టర్స్ ఉండాలి? దాదాపు ఒక 48 డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక 40,000 ఫార్మసీస్ అంటే మెడికల్ షాపులు ఉన్నాయి. ఈ 40,000 మెడికల్ షాపులు అంటే మనకు యాజ్ పర్ the ఈ హాతీ కమిటీ కావచ్చు లేక మషర్కర్ కమిటీ ప్రకారంగా ప్రతి 100 మెడికల్ షాపులు ఇన్స్పెక్షన్ చేయడానికి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉండాలి. అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని మెడికల్ షాపులు ఉన్నాయి అంటే 40,000 మెడికల్ షాపులు ఉన్నాయి.
Okay
అంటే దాదాపు ఇక్కడ 400 డ్రగ్ ఇన్స్పెక్టర్స్, అవి 448 డ్రగ్ ఇన్స్పెక్టర్స్, అంటే 448 డ్రగ్ ఇన్స్పెక్టర్లు మనకు రిక్వైర్మెంట్ ఉంది Telangana enforcement drugs control administration. ఇంత రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడు మనకు ఉన్నది ఎంత అంటే 71 మంది మాత్రమే ఉన్నారు. ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? అదే విధంగా అంతేకాకుండా ఏంటంటే ఈ డ్రగ్స్ కావచ్చు, లేకపోతే కాస్మెటిక్సే కావచ్చు, విటమిన్సే కావచ్చు, వీటిని అనాలిసిస్ చేయడానికి అంటే క్వాలిటీ కంట్రోల్, క్వాలిటీ అనాలిసిస్ అంటే క్వాలిటీ అనాలిసిస్ చేయడానికి మనకు ఒక ల్యాబ్ అనేది డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్ అనేది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ల్యాబ్ ఉన్నది.
okay
ఇది ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? ఇప్పుడు ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్స్ సంఖ్య అంటే 71 మంది డ్రగ్ ఇన్స్పెక్టర్లు ప్రతి నెల ఒక 4 శాంపుల్స్ ఇన్స్పెక్షన్ చేయాలి. 4 శాంపుల్స్ ఇన్స్పెక్షన్ చేస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్ల సంఖ్య 71 అంటే దాదాపు 300 శాంపుల్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో 300 samples test samples inspection చేయడం జరుగుతుంది.
okay okay okay
కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ అంటే మందుల జాబితా 22,000 మందులు ఉన్నాయి. దానికి ఒక్కొక్క బ్యాచ్ అంటూ ఉంటుంది. వీటన్నిటిని ఇన్స్పెక్షన్ ఎంతవరకు జరుగుతుంది అనేది మనకు క్వశ్చన్ మార్క్ జరుగుతుంది. సో దీన్ని బేస్గా చేసుకొని రాష్ట్రంలో ఉన్న డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన ఏదైతే డ్రగ్ Inspectors ఉన్నదో ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ సంఖ్య అనేది పెంచాలి.
okay sir.
పెంచాలంటే ప్రతి ఒక్క డ్రగ్ ఇన్స్పెక్టర్ కు ఒక ముగ్గురు assistant drug ఇన్స్పెక్టర్ల నియామకం అనేది జరగాలి.
Okay
జరిగితే ఈ విధంగా చేస్తే ఆల్మోస్ట్ ఒక మనకు 448 డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దానికి ఒక 250 అనేది మనకు ఇస్తే అప్పుడు ఏంటంటే తనిఖీ విభాగం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
yes sir. Okay sir.
ప్రజలకు కూడా ఏంటంటే నాణ్యమైన మందు అనేది అమ్ముతుంది.
Yes. ఓకే సంజయ్ గారు. ఓకే వెంకటేశ్వర్లు గారు, మీరు కానీ సంజయ్ గారు కానీ చెప్తున్నట్టుగా ప్రకారం ఆ సిబ్బంది కొరత ఉంది, అదేవిధంగా ల్యాబొరేటరీల కొరత ఉందంటున్నారు. వీటికి తోడు ఇతర అంటే పోలీసులు కానీ ఇతర దర్యాప్తు సంస్థలతో సమన్వయం కూడా లోపం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వీటన్నింటినీ సరిచేయాలంటే వ్యవస్థాపరంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి జరగాల్సినటువంటి చర్యలు ఏంటి అసలు ఇప్పుడు?
ఇప్పుడు దీనిలో ఈ మందులను
ఓకే సార్, వెంకటేశ్వర్లు గారు చెప్పండి సార్. సార్ సంజయ్ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఏంటంటే మీరు ఇందులో వీళ్ళను స్పూరియస్ కానివ్వండి, ఈ శాంప్లింగ్ కానివ్వండి, కాస్మెటిక్స్ కానివ్వండి, ఈ రెగ్యులర్గా ఎక్కువగా సేల్ అయ్యే ఈ మందులన్నిటిని కూడా జనరల్గా ఈ మధ్యకాలంలో ఏం చేసిండ్రంటే ఈ పోయిన సంవత్సరం H2 షెడ్యూల్లో పెట్టారనమాట. ఏవైతే తరచుగా ఈ స్పూరియస్ వస్తున్నాయో వాటికి ఏం పెట్టారంటే బార్కోడ్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయమని చెప్పేసి మ్యానుఫ్యాక్చరర్స్కు ఒక సొల్యూషన్ కింద, లేకపోతే QR code దానికి సంబంధిస్తే వాటికి సంబంధించిన వివరాలు, అది ఒరిజినలా కాదా అనేది మీకు ఆ మ్యానుఫ్యాక్చరర్ పేరు అవన్నీ డీటెయిల్స్ వచ్చే విధానం ఒకటి. రెండవది ఏంది అని అంటే ఇన్ఫార్మర్ సిస్టమ్ అనేది ఇదివరకు ఉండేది. ఎప్పుడు అంటే అప్పుడు ఒక 10 మంది ఇన్స్పెక్టర్లే ఉండేది మరి రాష్ట్రం అంతా, ఏపీ మొత్తం. అప్పుడు కూడా వీళ్ళు ఎవరినో ఒకరితోటి ఇన్స్పెక్టరు వాళ్ళతోటి తరచుగా మాట్లాడి వాళ్ళతోటి ఒక రకమైన ఇది ఏర్పరచుకొని వాళ్ళతో తరచుగా మాట్లాడుతూ ఫోన్లలో మాట్లాడుతూ ఎవరు ఏం చేస్తున్నారు కార్యకలాపాలన్నిటిని కూడా వాళ్ళు శ్రద్ధగా గమనించి వాళ్ళని అటాక్ చేసి అప్పట్లో చేసేవారు. ఇప్పుడు కొంతకాలం ముందు ఇప్పుడు కూడా కొంతమంది దొరికారు, మా టైంలో కూడా దొరికిన వాళ్ళు ఇప్పుడు కూడా దొరికారు. వాళ్ళు ఆ వ్యవస్థను అట్లే కంటిన్యూ చేస్తున్నారు అనమాట. అయితే వీళ్ళను మనం నిఘా వ్యవస్థ అనేది మీరు అన్నట్టుగా లోపించింది.
ఓకే.
ఇంకోటి ఈ సామర్థ్యం గల ఆఫీసర్స్ని కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్లు కానీ, వాళ్ళకి కావాల్సిన నెంబర్ ఆఫ్ ఆఫీసర్స్ని కానీ, ఇంకోటి టెస్టింగ్ ల్యాబొరేటరీలలో కూడా సామర్థ్యం పెంచాలి. అట్లనే దానిలో అనలిస్టులు కూడా తక్కువనే ఉన్నారు. ఇంకోటి అనాలిసిస్ అనేది పూర్తిగా ఎన్నో రకాలుగా మీరు చెప్పారు, ఇంతకుముందు సంజయ్ రెడ్డి గారు చెప్పారు చాలా రకాల మందులు ఉన్నాయని. అన్నీ చేసే విధంగా ఈ ల్యాబొరేటరీలను ఇంకా వాటి సామర్థ్యాన్ని, వాటి నిపుణత్వాన్ని పెంచే విధంగా ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంటు. అందరూ ఇది ప్రభుత్వాల బాధ్యత కాబట్టి వీళ్ళ మీద దృష్టి కేంద్రీకరించి తప్పనిసరిగా కావలసిన వనరులన్నిటిని కూడా ఏర్పరిస్తే ఈ బాధ తగ్గుతుందని నేను ఆశిస్తున్నాను.
ఎస్ సార్. అవును. Okay sir. Okay sir. Okay Sanjay గారు, మొత్తం మీద అప్పుడప్పుడు దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు. అయితే వారికి శిక్షలు పడుతున్నాయా? ఎందుకంటే ఇన్ని జరుగుతున్న సమస్య తీవ్రత మాత్రం తగ్గట్లేదు. అంటే చట్టాల్లో ఏమైనా లోపాలున్నాయా? చట్టం సరిగానే ఉందా? చట్ట సవరణలు ఏమైనా అవసరం అంటారా సంజయ్ గారు?
సార్, చట్ట సవరణలు కాదు, ఉన్న చట్టాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ మనం అన్నిటి గురించి మాట్లాడుతున్నాం కానీ ఇక్కడ ఏంటంటే మెకానిజం అనేది మన దగ్గరలో ఉంది, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఔషధ చట్టం drugs and cosmetic act 1940 rules 1945 section 65 of 2 ప్రకారంగా ఫార్మసీలో ఫార్మసిస్ట్ మాత్రమే మెడిసిన్స్ డిస్పెన్స్ చేయాలి. ప్రజలకు ఫార్మసీలో ఫార్మసిస్ట్ మాత్రమే ఉండే విధంగా చూస్తే, మెడికల్ షాప్లో ఉండే విధంగా చూస్తే స్పూరియస్ డ్రగ్స్ అనేది ఉండదు. ఇక్కడ ఏంటంటే ఫార్మసీలో ఫార్మసిస్ట్ కాకుండా బిజినెస్ మన్స్ దీని ఏది డామినేట్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఎథిక్స్ లేకుండా ఏంటంటే ఇష్టారాజ్యంగా వ్యాపార ధోరణంగా వాళ్ళు ఇష్టారాజ్యంగా అమ్ముతున్నారు. సో దయచేసి ఏంటంటే ప్రభుత్వం వెంటనే drugs and cosmetic act 1940 rules 1945 section 65 ప్రకారంగా ఫార్మసీలో ఫార్మసిస్ట్ ద్వారానే మందులు అందించబడాలి. ఎందుకంటే మనం ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ద్వారానే మనం చూపెట్టుకుంటాము, చికిత్స చేయించుకుంటాము. అంతేకాకుండా వేరే వాళ్ళ ద్వారా మనము చూయించుకోము. సో ఏంటంటే ఫార్మసీలో ఫార్మసిస్ట్ ద్వారానే చూసుకోవాలి. తర్వాత డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్లో ఒకటి 65 of 4 ఉంది. దాని ప్రకారంగా ఏంటంటే మనము మెడికల్ షాప్కి వెళ్ళిన తర్వాత కానీ ఫార్మసీకి వెళ్ళిన తర్వాత కానీ బిల్లు తీసుకోవాలి. బిల్లు తీసుకోవట్లేదు, అక్కడ ఫార్మసీలో మెడికల్ షాప్లో బిల్లు ఇవ్వట్లేదు. దీనివల్ల ఏంటంటే స్పూరియస్ డ్రగ్స్ అనేది పెరిగిపోతుంది. సో ఏంటంటే కంపల్సరీ బిల్లు తీసుకోవాలి. ఆ బిల్లు పైన కంపల్సరీ ఫార్మసిస్ట్ సిగ్నేచర్ అనేది ఉండాలి, ఫార్మసిస్ట్ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఉండాలి.
Okay.
ప్రజలు కంపల్సరీ ఇది ఒకటి గమనించాలి. తర్వాత ఏంటంటే మనం కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు బిల్లు తీసుకుంటున్నామే కానీ మనకు ప్రాణాధారమైన మెడిసిన్స్ కొన్నప్పుడు మాత్రం బిల్లు తీసుకోవట్లేదు. దీని మీద ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. తర్వాత ఏంటంటే section drugs and cosmetic act section 65 of 9 ఉంది. దీని ప్రకారంగా ఏంటంటే కంపల్సరీ ప్రిస్క్రిప్షన్స్ పైన మెడిసిన్స్ మాత్రమే ఇవ్వాలి. ప్రిస్క్రిప్షన్స్ ఆధార్ ఏది దీనివల్ల ప్రిస్క్రిప్షన్స్ లేకుండా ఇష్టం ఉన్నట్టు మెడిసిన్స్ ఇవ్వడం వల్ల దానికి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది. తర్వాత schedule H drugs, schedule H1 drugs అనేది ఉంటుంది.
Okay sir.
దీనికి సంబంధించి ఒక రిజిస్టర్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే దీనికి ఎలాంటి ఖర్చు ఉండదు, బడ్జెట్లో ఎలాంటి కేటాయించవలసిన అవసరం ఉండదు. సో ప్రభుత్వం ఇమీడియట్లీ జీవో తీసుకుంటే స్పూరియస్ డ్రగ్స్ అనేది తెలంగాణ రాష్ట్రంలో స్పూరియస్ డ్రగ్సే కావచ్చు, డ్రగ్సే కావచ్చు, 90% కంట్రోల్ కాబడుతుంది. ఎందుకంటే డ్రగ్స్ అంటే మెడిసిన్స్ లో మనకు మత్తుకు బానిస చేసే కాఫ్ సిరప్స్ ఉన్నాయి, తర్వాత స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్నాయి.
Okay sir, right.
ఇలాంటి వాటిని కూడా మనకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఫార్మసీలో ఫార్మసిస్ట్ ఉండే విధంగా చూడాలనేది నా యొక్క విన్నపం.
Okay sir. Okay sir, thank you sir. ఇది నేటి ప్రతిధ్వని.